స్తోత్రం. ఒకటి దేవునికి భయపడాలి, రెండు సాక్ష్యం చెప్తాను వింటారా? ఉచిత పైన అంటున్నా, లోపల. స్తోత్రం. మాది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం తాలూకా నిడమర్రు మండలం పెదనిండ్రకొల్లు. మాది కొల్లేరు ప్రాంతం. అది గణపవరం దగ్గర మా ఊరు ఉంటుంది. వచ్చేసాడు ఈయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే నాన్నగారు అమ్మగారు పెళ్ళయి పదకొండు సంవత్సరాలు అయింది. ఎంతకాలం వారికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఆ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత, ఎవరు నమ్ముకున్నాక ఆ పిల్లలు పుడతారని ఆ ఊరు ఈ ఊరు పెద్ద తిరుపతి చిన్న తిరుపతి శ్రీశైలం అవన్నీ తిరిగారు. కానీ ఎక్కడ కూడా చెప్పాలి యేసు ప్రభు నమ్ముకున్నాక ముగ్గురు పిల్లలు పుట్టారు. ముందు అన్నయ్య, తర్వాత నేను, తర్వాత చెల్లి. ఎంతమంది? ముగ్గురు పిల్లలు. నాన్నగారు అమ్మగారు బాప్తీసం పొందారు. నన్ను చెల్లిని బడిలో జాయిన్ చేశారు. బడికి వెళ్తున్నాం. బడికి వెళ్తూ ఉంటే సినిమా యాక్టర్లు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి సినిమాలు యాక్ట్ చేశాను నేను. ఏది మానేసి వెళ్ళాను, వచ్చేసాను. మళ్ళీ వచ్చేసిన తర్వాత చెల్లి పదో తరగతి చదువుతుంది. ఎన్నో తరగతి? పది. మళ్ళీ మా నాన్న ఏం చేశాడంటే, నువ్వు అటు షూటింగ్లో వస్తలేదు, ఇటేమో చదువు మానేసా. అప్పటికి మా చెల్లి పదో తరగతి అప్పటికి. మరి ఏం చేయమంటారంటే మళ్ళీ చదువుకోవాలన్నాడు. అయితే చదువుకుంటా నాన్న అని మరలా మా నాన్న ఏం చేశాడు, ఇంకా చిన్నపిల్లడేమనుకుని నన్ను ఒకటో తరగతిలో జాయిన్ చేశాడు. ఎన్నో తరగతి? మా చెల్లిని నేనేని. మా మాస్టర్ అడిగేవారు, రే నీకు ఏబిసిడీలు వచ్చా అన్నారు. రావంటే ఏమంటాడని వచ్చాను నాన్న. ఉచిత రావు లేకమన్నాడు. రావు. మా ఇంటి పక్కన ఒకడు A B C D F A B C D F A B C D F అంటాడు. ఆ గ్యాప్ వచ్చి అన్నాను, A B C D F. తర్వాత రావండి అన్నాను. ఇలా చదువుకుంటూ తాడేపల్లి కూడా తెలుసు మీకు. రా సెల్లలు తీసేయండి అబ్బాయి, సెల్ల తీసి సెల్ల లోపలెట్టండి, లోపలెట్టు లోపలెట్టు ఫుల్గా లోపలెట్టాలి, లోపలెట్టాలి. ఈయన ఎలాగ లోపలెట్టండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే తాడేపల్లి కూడా తెలుసమ్మా? ఎరా ఎంతమంది తెలిసి చేస్తాడు? Very good. అక్కడ ఇటు వరకు మద్దాల రామారావు ఉండేవాడు. మద్దాల మద్దాల రామారావు. ఆయన ఏం చేసేవాడు తెలుసా? డ్రామా యాక్టర్.
డ్రామా యాక్టర్ ఆయన. ఆయన ఒక సినిమా తీశాడు. తీస్తే ఆయన నన్ను తీసుకెళ్ళారు విశాఖపట్నం అవతల అరకులోయ, విశాఖపట్నం అవతల అరక అరకెళ్ళాం. షూటింగ్ తీసే ముందు యాక్షను ఇవన్నీ ఉంటాయి. ఏమీ లేవు నాకు. నేను అన్నాను, నాకు ఏమి నేర్పలేదంటే అన్నాను. ఆయన అంటాడు నీకేమి ఉండదు అన్నాడు. ఏమి లేనప్పుడు నేను ఎందుకు వెళ్ళిపోతాను అన్నాను. కంగారు పడకన్నారు. సినిమా పేరేంటి? కొత్త బాలనాగమ్మ. కొత్త మరి మీ పాత్ర ఏంటి నా పాత్ర అని అడిగాను. ఆయన ఏమో మాయిలి పకీరంట. ఎవరో? రామారావు గారు. మరి నేనేం పకీర్ని అన్నాను. నువ్వు పకీరి కాదు పిల్లదెయ్యం అన్నావు అన్నాను. ఏ దెయ్యం అంట? మరి ఏం చేయాలన్నాను. ఏం చేయక్కర్లేదు, నేను ఓం హ్రీం అంటాను, నువ్వేమో పొగేస్తావు అన్నాను. ఏమేయాలట? మామగారు ఎలా తిరగండా, పొగేస్తాం చూడాలి కదా నువ్వు, నా పొగ చూసి మళ్ళీ ఒకరికి అయ్యి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇది ఒకటి చెప్పాడండి. ఒక ఆయన అన్నాడు, గురువుగారు లోపలికి రండి అన్నాడు. లోపలికి ఎందుకయ్యా అన్నాడు. నీ మొఖానికి రంగేయాలన్నాడు. అసలే ఎరుపు కాదు మొఖం, అది బాగా నల్లగా ఉందండి ఆ రంగ. నాకు రాసేసాడు, నల్ల విగ్గి పెట్టాడు, నల్ల గౌనేసాడు. బాబు ఒకసారి అర్థం ఎత్తావా అన్నాను. ఆయన అంటాడు, ఏమండి నేను వేసినట్టుగా నాకే భయం వేస్తుంది, మరలా మీరు అర్థం చూస్తే పారిపోతావు అన్నాడు. బాబు వదిలే బాబు ఉంచేసుకున్న ఆయన. అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నాను. ఈ తెల్లమన్నాడండి. డ్రెస్తో బయటికి వెళ్తూ ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. అయ్యి బాబు ఇక్కడున్న ఏంటి బాబు అని మరలా పరిగెత్తుకొచ్చేసాను. ఆయన అక్కడే ఉన్నాడు. ఏంటి ఇళ్ళకెళ్ళి ఇళ్ళకి వచ్చేసావు అన్నాడు. పని అయిపోయింది బాబు అన్నాను. అయితే మొన్న తట్టుకోమన్నాడు. అందులో నిప్పులు, యాపరొట్ట, సాంబ్రాణి ఇవన్నీ ఉన్నాయి. రామారావు గారి దగ్గరికి వెళ్ళి ఏమండి భయం వేస్తుందండి అన్నాను. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. ఏమవుతుంది నాన్న వేసే అంటున్నాడు. ఏంటి వేసేది? ఓం హ్రీం అంటున్నాడు. ఏమయ్యాలే? ఒకే శాతం ఒకే శాతం అంటే నాకు చెప్పాలి ఏమని, బాబు నువ్వు పొగేస్తా ఉండగా నీ వెనకాల బాంబు పెడతాము అని చెప్పాలి. ఎప్పుడు చెప్పాలండి? ఏమండి చెప్పలేదు. ఇంతలా ఉంది బాంబు, ప్లాస్టిక్ బాంబు అంటది, అది తీసుకొచ్చి ఇందులో పెట్టాడు. నాకు తెలీదు, నా పనిలో నేనున్నాను. ఓం హ్రీం అంటున్నాడు. నేనేమో ఏ చేస్తున్నాను, ఏ చేస్తుందంటే బాంబు పేలిపోయింది పేలిపోయింది. అప్పటికి ఎక్కడెట్టాడేమో బాంబు పేలిపోయి బద్దలైపోయి సారాజు పైకి వెళ్ళిపో చూసావా, అలాగే వెళ్ళిపోతుంది పైకి. బాబోయ్ కాపాడారే కాపాడారే బాబు కాడిపోయి పాడిపోతారు. అలాంటివే పర్లేదు, చుట్టూ ఏమెట్టేసావు వాలెట్టేసావు అన్నారు. కానీ చాలా ప్రమాదమైంది. నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చానంటే సామాన్యంగా రాలేదు నేను. అంత పైకి వెళ్ళిపోయిన వాడిని వాళ్ళు అనుకున్నారు వాళ్ళ మీద పడతారు అనుకున్నారు. కానీ ఈరోజు నేను యేసయ్య దగ్గరికి వచ్చానంటే ఒకవేళ వాళ్ళ మీద పడితే వస్తాను నేను అమ్మా. వాళ్ళు తెలియదండి. ఆ ఊస ఉందంటండి అక్కడ ఊస, అక్కడి నుంచి వచ్చిన వాడిని ఆ ఊస మీద అలా అడ్డంగా పడిపోయానండి. ఆ ఊస యువతల నుండి ఎన్ను పోసుల లోపల నుండి ఇలా బయటకు వచ్చేసిందండి. వెంటనే వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో పెట్టి నాకు మత్తు పెట్టి ఊస బయటికి లాగేశారండి. ఎక్స్రే తెస్తే నడుము ఇరిగిపోయిందండి, ఎన్నిపూస ఇరిగిపోయింది. మూడు నెలలు మంచం మీదే బొక్క బొర్లంగా పడుకున్నవాడిని. అయ్యగారు వచ్చారు వైజాగ్ వచ్చి, శ్రీను ఎలా ఉందిరా అన్నారు. అయ్యా పోటు వచ్చేస్తుందండి, తట్టుకోలేకపోతుందనండి అన్నాను. అయ్యగారు అన్నారు, ఏం భయపడకు, ఈ రాత్రి ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు అన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన అయ్యగారు చెయ్యేసి ప్రార్థన చేసి ఆ ప్రార్థనలో చెప్పాడు, నా కుమారుడా శ్రీను, ఈ రాత్రి రెండున్నర గంటలకి నేను నిన్ను స్వస్థపరచబోతున్నాను. ఇది యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్యాన్ని మాట్లాడాడు దేవుడు. ఎవరిలో నుండి అమ్మా చెప్పండి రా? దైవజనుడు నుండి దేవుడు నాతో మాట్లాడాడు. స్తోత్రం చెప్పండి. అయ్యగారు ఏదైతే అన్నారో ఆ రాత్రి రెండున్నర గంటలకి ప్రభు హస్తం వచ్చి నా ఈపు మీద చేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. లేచి కూర్చున్నానండి. అమ్మగారు నాన్నగారు మంచి లెట్టుకొచ్చారు, చెమ్ముడు మంచి లెట్టుకొచ్చారు, దించకుండా తాగేశాను. టాయిలెట్కి వెళ్ళాను, వచ్చాను, స్నానం చేశాను. ఉదయాన్నే టిఫిన్ పెట్టారు. డాక్టర్ గారు పది గంటలకు ఉదయం వచ్చారు. ఆయన వచ్చేటప్పటికి కుర్చీలో కూర్చున్నాను నేను. ఆయన ఆశ్చర్యపోయారు, ఇదేంటిది, చాలామంది నడుమిరిపోయారు, అలా ఉండి వెళ్ళిపోయారు, కానీ ఇలాగా కుర్చీలో కూర్చుంటున్న ఎవరిని చూడలేదన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. మా తల్లిగారిని అడిగారు డాక్టర్ గారు, ఏమైందమ్మా మీ అబ్బాయి కంటే? ఏమవ్వలేదండి, యేసు ప్రభు నా నా కుమారుని దేవుడు స్వస్థపరిచాడండి అన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
మరలా రెండు ఏటలో తీసుకెళ్ళి మళ్ళా పడుకోబెట్టి మళ్ళీ ఎక్స్రే తీస్తే రెండు ఎక్స్రేలు ఏమొచ్చింది తెలుసా? ఇరిగిపోయిన ఎన్నుపోస అలా అతికిపోయిందండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. డాక్టర్ గారు మీరు ఏ దేవుడిని నమ్మారో ఆ దేవుడు గొప్ప దేవుడు అమ్మా అని మందులు రాసి పంపించేశారు. శనివారం రాత్రి వెళ్ళిపోయి ఇంటికి. ఆదివారం తెల్లారితే ఆదివారం అమ్మగారు అన్నారు, చెల్లి నువ్వు ప్రార్థనకి వెళ్ళమన్నారు. అలాగే వెళ్ళి మూడు సంవత్సరాలు అయింది. చెల్లి నేను మందిరానికి వెళ్ళి పాస్టర్ గారు అన్నారు బాప్తిస్తాలు తీసుకోవాలన్నారు. తీసుకుంటామని చెప్పాం. అందరు లైన్గా వెళ్తున్నాం, చెల్లి నేను ఇంకో కొంతమంది వెళ్తూ ఉంటే మధ్యలో ఓ మా చెల్లి బాప్తీసం తీసుకోకుండా ఎవరికి కనపడకుండా ప్రియులారా ఇంటికి వెళ్ళిపోయింది. ఏం తీసుకోకుండా చెప్పాలి? మేము తీసేసుకున్నాం. పాస్టర్ గారు అడిగారు, మీ చెల్లి ఎదురంటే, అయ్యా ఇంటికి వెళ్ళిపోయింది అన్నాను. యా అన్నారు. ఏమంటే తెలియదు అన్నాను. రా నా బండెక్కు, మీ ఇంటికి తీసుకెళ్తాను, మీ చెల్లిని అడుగుతా అన్నారు. ఇంటికి వచ్చారు, చెల్లిని అడిగారు, అయ్యగారు నన్ను క్షమించండి అయ్యగారు, నేను బీఈడి పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం టీచర్ ఉద్యోగం రావాలి, అప్పుడు దాకా నేనేం తీసుకోను అన్నారు. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయిదా వేయచ్చు కానీ అమ్మా బాప్తీసానికి అన్నారు. సర్లేని ఆదివారం పిల్లరా మరి పరీక్షలు రాసింది, పాస్ అయ్యింది, ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు ఏం తీసుకోవాలి? ఆదివారం సాక్ష్యం చెప్తే వచ్చింది, నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు, రేపు ఉద్యోగంలో జాయిన్ అంటూ వెళ్తున్నాను, వచ్చే ఆదివారం నేను అని చెప్పి సాక్ష్యం చెప్పి సోమవారం లేచి ప్రార్థన చేయించుకుని ఏలూరు బస్సు ఎక్కి ఏలూరు వెళ్తుంది. ఏలూరు వెళ్తుంటే ఏలూరు నుంచి వస్తున్న లారీ వాడు పొద్దున్నే లారీ వాడు తాగేసి, గుడి వెళ్ళే లారీ వాడు పొద్దున్నే తాగేసి ఎదురుగుండా వస్తున్న బస్సుని అమంతంగా గుద్దేశాడండి. గుద్దేస్తే ఆ బస్సు ఏలూరు కాలువలో పడిపోయిందండి బస్సు. ఆ బస్సులో ఎంతమంది ఉన్నారు అంతమంది నీటిలో మునిగిపోయి అందులో అక్కడక్కడే అందరూ చనిపోయారండి. అందులో ఎవరున్నారు తెలుసండి? నా చెల్లి ఉందండి. ఈ రాత్రి ఏదో మిమ్మల్ని నవ్వించడానికి రాలేదు కాదు, వార్త వచ్చేసింది. మా నాన్న నేను మా అన్నయ్య వెళ్ళాం ఏలూరు హాస్పిటల్, జనరల్ హాస్పిటల్. ఒక ఆయన మాకు తెలిసి ఆయన ఉంటే మరి ఎవరితో ఎలా మాట్లాడారో తెలీదు. మా చెల్లి శవాన్ని చాపలో చుట్టి ఆ శవాన్ని బయటికి తీసుకొచ్చి మా నాన్నగారికి అప్పచెప్పారండి. మా అమ్మ నాన్నగారు చూడగానే కళ్ళు తిరిగి పడిపోయాడండి. ఇక మేమేమి చేయలేక బాబు నాయనా వాళ్ళందరినీ తీసుకొచ్చి మా నాన్న ఒకసారి లేపండి అయ్యా, నీళ్ళు పట్టించి ఒకసారి లేపండి అని ఆ కుర్రోళ్ళందరిని తీసుకొచ్చి లేపించి మంచిలు పట్టించి అప్పుడు కుర్రోళ్ళు అన్నారు, ఏమండి ఈ శవం బస్సు తీసుకెళ్దో, మీరు ఏదోటి కారు మాట్లాడుకుని అన్నారు. కారు మాట్లాడుకున్నాం. చెల్లి శవాన్ని కారులు ఎక్కించుకుని శవాన్ని ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి లోపల ఇంటికాడ మా అమ్మ చచ్చిపోయిందండి. ఏంటి జనం అని వాళ్ళందరిని తప్పించుకుని వెళ్తూ ఉంటే లోపల మా అమ్మ చనిపోయిందండి. ప్లేట్ నిండా అన్నం వాళ్ళకి ఉండిపోయింది. ఎంతమంది ఉన్నారమ్మా, మీరు మా అమ్మను కాపాడలేకపోయారమ్మా అంటే వాళ్ళందరూ అన్నారు, రే మీ అమ్మ అన్నం తింటుంది అనుకున్నాం కానీ ఇలా గట్టిగా అరిసి గుండాగిపోయి చచ్చిపోయిందిరా అన్న. ఎందుకు చచ్చిపోయిందమ్మంటే ఓ కుర్రోడు వచ్చి మీ పాప బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అన్నారా. అన్నం తింటా తింటా గట్టిగా అరిసి గుండాగిపోయి చచ్చిపోయింది అన్నారు. ఇలాగ మాట్లాడుతుంటాగా మా నాన్న ఏం చేశాడు, చేలోకి వెళ్ళిపోయి పురుగుల మందు తాగి చచ్చిపోయాడండి ఆయన. వార్త వచ్చింది, రే బాబు మీ నాన్న చేలో పురుగుల మందు తాగి చచ్చిపోయాడు అన్నారు. మరలా మగోళ్ళు వెళ్ళి ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ రోజు చెల్లిని అమ్మని నాన్నని సమాధి చేసేసామండి. నా బంధువులు అందరూ బాగా చూసుకుంటున్నారులే, పర్లేదులే అమ్మ నాన్న లేకపోయినా పర్లేదులేని బాగా చూసుకుంటున్నారు అనుకునేలే. ఒక రోజున అన్నం తింటున్నాను, అన్నం పెట్టారు నాకు. అన్నం తింటూ ఉంటే మగోళ్ళు వచ్చారు. మగోళ్ళు వచ్చి రే వీటి మీద కాగితాల మీద సంతకాలు ఎట్టమన్నారు. కాగితాల మీద సంతకాలు ఎట్టేశానండి. కాగితాలు అట్టిపోయారు వాళ్ళు. మరలా అన్నం తిందామని అన్నం కలుపుకుంటున్నాను. ఈలోగా ఆడోళ్ళు వచ్చి నేను తినే అన్నం లాగేశారండి వాళ్ళు. ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే, ఇంతకాలం నీకు అన్నం ఎంత పెట్టాము తెలుసా, ఈ ఆస్తి కోసమే, ఈ ఆస్తి మాకు ఇచ్చేసాం, రాసేసాం, ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదన్నారు. అప్పుడు అన్నాను, నాకేమొద్దమ్మా, ఇల్లు వద్దు, పొలం వద్దు, మీ ఆస్తి ఏమొద్దు నాకు, కాస్త అన్నం పెడితే చాలు నాకు, ఒకవేళ చచ్చిపోతే సమాధి చేయండి, మీరు తప్ప నాకెవరు లేరన్నాను. లేదు లేదు, ఈ రాత్రి రాత్రి వెళ్ళిపోవాలన్నారు. నేను వెళ్ళనన్నాను. ఎందుకు వెళ్ళవరా అని చక్కగా కాలర్ పట్టుకుని బయటికి ఇడిచేసి తలుపేసేసారండి. రాత్రి పది అయిపోయింది. అన్నం తిన్నవలేదు నాకు, ఆకలి అయిపోతుంది, ఏం చేయాలో తట్టుకోలేక మా ఊర్లో పిన్ని గారు ఉన్నారు. అక్కడ అక్కడికి వెళ్ళి తలుపు తట్టాను. ఏంట్రా అంది. కొంచెం అన్నం ఉంటే పెడతావమ్మా అన్నాను. పాపం పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదండి. రాత్రి పది అయిపోయింది. ఒరే బాబు, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావా అందావిడ. అలాగేనమ్మా ప్లేట్ అమ్మని. ఆ రాత్రి పదింటికి ఎవరు పెడతారు అన్నం? అయినా సరే ఆ ఊరంతా తలుపు తట్టాను కానీ అమ్మా ఓ ముద్ద వేయండి అమ్మా అని తలుపు తట్టితే ఎవ్వరు లేకలేదండి. అలాగా నిడమర్రు, మందలపర్రు, భువనపల్లి, గణపవరం, పేపరి, పెంటపాడు, ముదురుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలకి నట్టుకుని అడుకున్నాను నేను. తాడేపల్లిగూడెంలో బస్ స్టాండ్లో కాగితాలు వేసి పడుకునేవాడిని. బస్ స్టాండ్లో పగలు రాత్రి కూడా తిరిగేవాడిని, అడుక్కుంటున్నాను. ఒక రాత్రి తాడేపల్లిగూడెం అంతా అడుక్కుంటానికి వెళ్ళాను కానీ ఆ రాత్రి ఎవరు ఒక్క ప్లేట్లో ముద్ద కూడా ఏ లేదమ్మా. అక్కడ ఉడిపి వాటలు ఉంటుంది, అక్కడ తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగుండా గుడాన్ని. అక్కడికి వెళ్ళి నమస్కారం అండి అని వానర్ గారికి నమస్కారం చేసి కొంచెం అన్నం ఉంటే పెడతారన్నాను. ఐదు రూపాయలు మన అప్పుడు ఐదు రూపాయలు అంటే భోజనం, నువ్వు ఐదు రూపాయలు అయితే కావలసిన అన్నం పెడతానన్నాను. అయ్యా నా దగ్గర ఐదు రూపాయలు లేవండి, నేను అడుక్కున్నవాడిని అండి అన్నాను. నువ్వు ఎవరైనా సరే ఐదు రూపాయలు మనం లేవన్నాను, లేకపోతే పెట్టనన్నాను. బయటకు వెళ్ళిపోమన్నారు. బయటకు వచ్చేసానండి. లోపలికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళని చేతులు సాచి, అయ్యా ఒక్క రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటానని ఎంతోమందిని అడిగాను. కానీ ఆ రాత్రి ఎవరు రూపాయి ఇవ్వలేదండి. పది గంటలు కట్టేయాలంటే ఆ టైంలో ఆ రోజుల్లో మొత్తం కొట్లన్నీ పది గంటలు కట్టేశారండి. అన్నం లేదు, భోజనం వాటిని కట్టేసి కొట్లన్నీ కట్టేశారు. ఆకలి అయిపోతుంది, కాళ్ళు చేతులు లాగేస్తుంది. ఆకలి తట్టుకోలేక వాళ్ళు పడేసిన ఎంగులాకులు ఉన్నాయి అక్కడ. అక్కడ కూర్చుని ప్రతి ఎంగులాకులు మెతుకులు ఏరుకుని తిన్నాను. కానీ కడుపు నిండలేదమ్మా, ఆకలి లేదు. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకు ఎవరున్నారు బ్రతకాలి, ఈ ఆకలి కోసమే కాదు బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదని. అక్కడికి ఒంటరి కాడికి నడిచేసి ఒంటరి పైకెక్కేసి కాలువ దూకి చచ్చిపోదామని ఆ రాత్రి పైకెక్కాను, ఒంటరి పైకెక్కేసానండి. అదే సమయంలో యోబు గారు అంటండి, చేపోలు ఏలూరు దగ్గర ఉంటుంది. యోబు గారు అంటండి పాస్టర్ గారు, ఆయన ఎవరో కారు వేసుకొస్తున్నారు. ఆయన కారులోంచి బయటకు చూస్తే నేను కనపడ్డానంట ఆయనకి. రే డ్రైవర్ కారు ఆపరా, ఆ కుర్రోడు ఎవరో ఒంటరి పైకెక్కేశాడు, కాలువ దూకేసేలా ఉన్నాడు అని ఆయన కారు దిగి నేను ఎలా పడిపోతా ఉంటే వెనకాల శబ్దం చేయకుండా వచ్చి గట్టిగా పట్టేసుకున్నాడు. ఆయన పట్టుకుని కిందకి దింపి చేయి పట్టుకుని కారులో తీసుకెళ్లారు. ఎవరో పైన అన్నారు. పలానా పైనండి, చెల్లి అమ్మ నాన్న చనిపోయారండి, నా బంధువులంతా నన్ను ఇంట్లోంచి గెంటేశారండి, మూడు సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నానండి, ఈ రోజు ఎవరు అన్నం పెట్టలేదని చచ్చిపోదామని తట్టుకోలేక ఆకలికి పైకెక్కానన్నారు. అప్పుడు ఆయన అన్నారు, నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా నీకు ఏసై ఉన్నారు, రాని నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన. అమ్మా నా దగ్గరికి ఎవరు వచ్చారా తల్లి? ఏసై వచ్చాడమ్మా. ఎవరి రూపంలో తెలుసా? పాస్టర్ గారి రూపంలో వచ్చాడు ఆయన.
ఇప్పుడు ప్రపంచం అంతా దేవుడు వాడుకుంటున్నాడు నన్ను. ఎవరైతే నన్ను గెంటేశారో, ఎవరైతే నన్ను తోసేశారో వాళ్ళందరికీ ఏమీ లేదమ్మా. నేనే వాళ్ళందరిని తీసుకొచ్చుకొని మా ఇంట్లో పెట్టుకున్నానమ్మ నేను. అమ్మా, ఒకప్పుడు నన్ను ఏం చేశారా? గట్టిగా చెప్పండి అమ్మ. నేనేం చేశాను? వాళ్ళందరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఎవరిని బట్టి? యేసయ్యని బట్టి. స్తోత్రం చెప్పండి. చిన్న మాట అడగాలనుకుంటున్నాను, అబద్ధం ఆడకుండా. ఇంకా నేను బాప్తిసం పొందలేదన్న వాళ్ళు చేయొద్దండి. చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం. పురుషులు, స్త్రీలు, యవనస్తులు, అమ్మా దయచేసి నా మాట వినపడుతుందా? ఇంకా నేను బాప్తిసం తీసుకోలేదు అయ్యగారు, తీసుకోవాలనుకుంటున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు ఒకసారి మీ చేయి పైకి ఎత్తండిరా. యవనస్తులు, పురుషులు, స్త్రీలు ఫుల్గా ఎత్తండిరా అమ్మా. దయచేసి కూర్చో తల్లి. చెయ్యి ఎత్తినవారు ఒకసారి లేచి నిలబడండిరా, చిన్న ప్రార్థన చేస్తాను. బాబు నువ్వు కూర్చో నాన్న, కుర్రోడు నువ్వు. రండి, ఇలా రండి అమ్మా, లేచి కూర్చో నిల్చో నిల్చోండి. ఎవరైతే చెయ్యి ఎత్తారో లేచి నిలబడండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. నేను ఒకసారి ఇలా రెండ్రా టేజీ గడికి రండి, లైన్గా నిలబడండి. అలా లైన్గా నిలబడండి రా, లైన్గా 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 నిలబడండి. కళ్ళు మూసుకోండి అందరూ అమ్మ, అందరు కళ్ళు మూసుకోండి రా, అందరూ కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోవాలి. పురుషులు ఉన్నారు నాన్న, ఇలా రండి, ఇలా రండి. పురుషులు అయితే రండి అయ్యా. అమ్మ ఇలాగ ఉండండి రా, ఇలా వచ్చేయండి. బుజ్జి రే అమ్మ ఇలా వచ్చేయండి, అలా లైన్గా వచ్చేయండి. పురుషులు కూడా అక్కడ నిలబడండి. కళ్ళు మూసుకోండి అయ్యా. అయ్యా కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి అమ్మా. మీకే అమ్మా కళ్ళు మూసుకోండి అమ్మా, కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేయండి వీళ్ళ కోసం, వీళ్ళ కోసం ప్రార్థన చేయండి, వీళ్ళ కోసం కన్నీరు కార్చండి అమ్మా. అమ్మా యేసయ్యా, ఎవరు నశించిపోవటం నీకు ఇష్టం లేదయ్యా. అయ్యా చెల్లి తీసేసుకో బాప్తీసం, తమ్ముడు బాప్తీసం తీసేసుకో, వాయిదా లేకు అమ్మా.
చెల్లి, అమ్మ, నాన్న ఒక రోజులో చచ్చిపోయారు. బంధువులందరూ నన్ను ఇంట్లో దిగెట్టేశారు. మూడు సంవత్సరాలు అడుక్కున్నాను, అమ్మా ఆకలి అవుతుందమ్మా, ముద్దేయండి అమ్మా, అమ్మా. ఎవరిలో కన్నీరు వస్తలేదు, అస్సలు మీకు కన్నీరే వస్తలేదు మీకు. అదే మీ అమ్మ అయితే ఏడవమ్మా.